Hi all, welcome back to Prani's life once again. ఎలా ఉన్నారు అందరూ? యాక్చువల్గా నేను ఈ ఈ మధ్య వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందన్నమాట. కొంచెం బిజీ ఉండే, సో నాకు టైం దొరకక నేను ఏం వీడియోస్ పెట్టలేదు. ఏదో ఒక వీడియో ఏదో ఒక షార్ట్ వ్యూస్ కోసం పెట్టడం కన్నా కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియో, కొంచెం లేట్ అయినా పర్లేదు, కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోనే పెడదామని చెప్పేసి నేను ఇన్ని డేస్ నుంచి హోల్డ్ చేసుకుంటూ వచ్చిన. అయితే యాక్చువల్గా ఏంటంటే నా ప్రీవియస్ షార్ట్స్ చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది నేను ఎక్కడ వర్క్ చేస్తున్నా అని చెప్పేసి. ఇఫ్ మీకు తెలియకపోతే మీరు మళ్ళీ ఒకసారి షార్ట్స్ వెళ్ళి చూడండి, మీకు అక్కడనే అర్థమైపోతుంది. నేను యాక్చువల్గా ఎక్కడ వర్క్ చేస్తున్నా అంటే are one ఆర్సీఎంలో వర్క్ చేస్తాను అనమాట. Last from last three years నుంచి నేను అక్కడే వర్క్ చేస్తున్నా. సో నేను ఎప్పుడైనా నా ఆఫీస్లో షార్ట్స్ ఏమైనా పెట్టినప్పుడు నాకు చాలా కామెంట్స్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారనమాట. అంటే ఏమైనా ఓపెనింగ్స్ ఉంటే చెప్పండి, ఫ్రెషర్స్కి జాబ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, చాలా డేస్ నుండి జాబ్స్ ట్రై చేస్తున్నాం, అసలు అసలు ఎక్కడ సెలెక్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి నేను చాలా కామెంట్స్ అండ్ మెసేజెస్ చూసిన. అలా నేను ఇండివిజువల్గా ఒక్కరొకరికి మెసేజ్ మెసేజ్కి రిప్లై ఇచ్చాను చాలా వరకు. ఇఫ్ కొన్ని మిస్ కూడా అయ్యి ఉండొచ్చు, నేను చెప్పలేను. సో అట్లా ఇండివిజువల్గా మెసేజ్ చేయడం కన్నా ఏదైనా ఒక వీడియో చేసి చేస్తే అది మీకు హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నిజం చెప్పాలంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు కూడా అసలు ఏమీ రాదు అండ్ I don't know అసలు నాకు ఈ కార్పొరేట్ లైఫ్ ఎలా వర్క్ అవుతుంది అండ్ ఇంటర్వ్యూస్ ఎట్లా ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఎలా తీసుకుంటారు, మనకి ఏం స్కిల్స్ కావాలి, ఇవన్నీ నాకు కూడా ఎలాంటి నాలెడ్జ్ లేదు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా కూడా మన లైఫ్లో మనకు ఎక్స్పీరియన్స్ని బట్టే వస్తుంది. మీరు దీన్ని మోటివేషన్ అనుకున్నా సరే, ఇంకెలా అనుకున్నా సరే, నేను ఒక మాట చెప్తా. మన దగ్గర ఏమీ లేనప్పుడు మనకి ఏదైనా వస్తే అది మనకు బెనిఫిట్ అవుతుంది తప్ప లాస్ ఏం రాదు. మన దగ్గర జాబ్ లేదు, ఇంటర్వ్యూకి వెళ్తాం, అక్కడ మనకు జాబ్ వచ్చిందా ఓకే, మనకు ఆపర్చునిటీ వచ్చింది వర్క్ నేర్చుకోవడానికి. ఇఫ్ మనకు జాబ్ రాలేదు అనుకోండి, అక్కడ మనకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో మనం నెక్స్ట్ ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇక్కడ ఏం మిస్ అయ్యింది అనేది మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. So everything is a learning in life. So ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వగానే అది రాకపోయేసరికి నాకు రాదేమో, నాకు స్కిల్స్ లేవేమో అని మిమ్మల్ని మీరు డీమోటివేట్ చేసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో నేను ఏం చెప్దాం అనుకున్నా అంటే నాకు ఎట్లా జాబ్ వచ్చింది అండ్ నేను ఎంత స్ట్రగుల్ అయినా ఒక జాబ్ కోసం అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటా. అండ్ దాంతోపాటు కొన్ని టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకు జాబ్ వచ్చే chances, I mean interview crack చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆ కొన్ని టిప్స్ కూడా నేను షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను ఈ వీడియోలో. సో వీడియోని ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. If you are searching for a job, లేదంటే మీరు ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు అనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా చూడండి. మీకు ఎంతో కొంత వన్ పర్సెంట్ అయినా డెఫినెట్గా వీడియో హెల్ప్ అవుతుంది. So without any further delay will get into the video. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను అనమాట. నాకు బాగా గుర్తుంది, నేను four years back, almost five years అనుకోండి, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను జాబ్ సర్చ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు యాక్చువల్గా రెజ్యూమ్ కూడా లేకుండే. నాకు రెజ్యూమ్ I mean resume ఎలా ఉంటుంది, ఎట్లా రాసుకోవాలి అన్న ఇంత ఐడియా కూడా లేకుంటుండే. సో నేను రెజ్యూమ్ క్రియేట్ చేసుకొని మెల్లమెల్లగా జాబ్స్ అప్లై చేయడం ట్రై చేసిన. లైక్ ఫస్ట్ నేను యూజ్ చేసింది అప్నా యాప్ అండ్ నౌకరీ, వీటిలో నేను జాబ్స్ అప్లై చేయడం స్టార్ట్ చేసిన. నాకు ఈమెయిల్స్ వచ్చేవి, వాటితో నేను ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా. అండ్ అలా అని చెప్పేసి అన్ని అన్ని రియల్ ఓపెనింగ్సే ఉంటాయి, అన్నీ ట్రస్టెడ్ కంపెనీసే ఉంటాయని కాదు. చాలా ఫేక్ కంపెనీ ఓపెనింగ్స్ కూడా నేను అప్లై చేసి చాలా దూరం కూడా వెళ్ళే వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ నేను ఒక్కదాన్నే అట్లా నేను కూడా మోసపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. తర్వాత చాలా ప్రొఫ్ అప్లై చేస్తూ వచ్చిన ఎన్ని నాకు నా ప్రొఫైల్కి ఏదైతే జాబ్ సరిపోతుందని నాకు అనిపించిందో నేను ప్రతిదీ అప్లై చేసిన. Almost two hundred to three hundred jobs apply చేసిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేసి ఖాళీగా ఉన్న తర్వాతనే నాకు are one ఆర్సీఎంలో ఇంటర్వ్యూకి కాల్ వచ్చిందనమాట. నేను ఇంటర్వ్యూ అటెండ్ అయినా, అక్కడ అసెస్మెంట్ రాసి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను జాయిన్ అయినా అనమాట. ఎవరికైనా లైఫ్లో ఏది ఈజీగా రాదు. ఇఫ్ మీకు ఈజీగా వచ్చిందంటే అది మీ దగ్గర ఎక్కువ డేస్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో ఏది కావాలనుకున్నా సరే కొంచెం హార్డ్ వర్క్ అండ్ స్ట్రగుల్ మాత్రం ఉంటుంది. ఇది నా స్టోరీ అనమాట. సో ఇప్పుడు మనం ఈజీగా ఒక ఇంటర్వ్యూ క్రాక్ చేయాలి అనడానికి కొన్ని టిప్స్ నేను నేను ఫాలో అయ్యేవి అండ్ నాకు పర్సనల్గా యూజ్ అయినాయి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రిపేర్ ఏ గుడ్ రెజ్యూమ్. ఆన్లైన్లో మనకు ఒక రెజ్యూమ్ క్రియేట్ చేసుకోవడానికి చాలా లింక్స్ అండ్ వెబ్సైట్సే ఉన్నాయి. మీకు కావాలంటే నన్ను అడగండి, నేను ఎందులో క్రియేట్ చేసుకున్నానో మీకు ఆ లింక్ ఇస్తాను, దాని త్రూ మీరు క్రియేట్ చేసుకోవచ్చు. So prepare a good resume. ఒక మంచి రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి. మీకు ఏ టైప్ ఆఫ్ జాబ్ కావాలి, మీరు ఏ టైప్ ఆఫ్ జాబ్ రోల్ కోసం సర్చ్ చేస్తున్నారు, as per your experience or me education క్వాలిఫికేషన్స్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు ఏ టైప్ ఆఫ్ జాబ్ కావాలో మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చేసిందా మీకు ఏ జాబ్ కావాలో, then you start applying through online websites or online apps ఉంటాయి కదా, నౌకరీ, అప్నా, ఇప్పుడు కొత్తగా లింక్డ్ఇన్ వచ్చింది. సో ఇవన్నీ అప్లికేషన్స్లో మీరు ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని మీ రెజ్యూమ్, మీ డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేయండి. మీరు ఒక కంపెనీకి అప్లై చేసేసారు, మీకు ఆ కంపెనీ నుంచి మీకు ఏదైనా ఇంటర్వ్యూ కాల్ వచ్చిందనుకోండి, ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ ఏం చేయండి అంటే ఆ కంపెనీ గురించి రీసెర్చ్ చేయండి. లైక్ ఆ కంపెనీ ఏంటి, వాళ్ళ అచీవ్మెంట్స్ ఏంటి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి. ఎందుకు ఎందుకు రీసెర్చ్ చేయమంటున్నా అంటే మనం రీసెర్చ్ చేసి వెళ్ళామంటే మనకు ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుందన్నమాట. ఈ పర్సన్కి మన కంపెనీలో వర్క్ చేయడం, ఈ రోల్లో వర్క్ చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు అని వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకే you have to research company policies. తర్వాత మీరు ఇంటర్వ్యూలో అడిగే కొన్ని కామన్ క్వశ్చన్స్ని వెల్ ప్రిపేర్డ్గా వెళ్ళండి అనమాట. Like example self introduction and me positives, me negatives, why you want to join in that role అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటారు మనల్ని. ఇవన్నీ కామన్ క్వశ్చన్స్ ఎవరినైనా అడిగేది. So be well prepared for all these questions. Next, వీటన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏదైతే ఉందనుకుంటే అది కాన్ఫిడెన్స్. మనం ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాము అనేది మ్యాటర్ అవుతుంది ఏ ఇంటర్వ్యూలో అయినా. ఈవెన్ వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలియకపోయినా సరే, మీకు తెలియకపోతే ఫస్ట్ థింగ్ మీరు డైరెక్ట్గా ఒప్పేసుకోండి, sorry I'm not sure about this question, నేను ఫ్యూచర్లో నేర్చుకోవడానికి ట్రై చేస్తాను ఆర్ నేను చదువుకుంటాను, రీసెర్చ్ చేస్తాను అని డైరెక్ట్గా ఓపెన్ అప్ అయిపోండి. If not, మీకు ఏదైనా ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్లో ఏదైనా ఆన్సర్ తెలిసి ఉంది కానీ కరెక్టో కాదో తెలీదు అన్న సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు చెప్పండి కాన్ఫిడెంట్గా, అది రాంగ్ అయినా పర్లేదు. ఇంటర్వ్యూస్లో మోస్ట్లీ వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఎంత కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేస్తున్నాము అనేది మాత్రమే వాళ్ళు చూస్తారు. Either it be right answer or correct answer, మీరు కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేయండి. ఇంకోటి, బీ పేషెంట్. ఎందుకంటే మనం వాళ్ళు నేను మార్నింగ్ ఎప్పుడో టెన్ ఓ క్లాక్ వచ్చినా ఇప్పటికీ ఆఫ్టర్నూన్ అయింది, ఇంకా వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకోలేదు అంటే మోస్ట్ ఆఫ్ the companies మన పేషెన్స్ని టెస్ట్ చేస్తాయి. లిటరల్గా నేను ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయినప్పుడు ఒకసారి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నన్ను రమ్మంటే నేను మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వెళ్ళినా ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి నాకు ఫోర్ అయింది. నేను నైన్ టు ఫోర్ కనీసం నా దగ్గర వాటర్ బాటిల్ లేదు, నేను ఫుడ్ తినలేదు. ఎందుకంటే ఏ టైంకి పిలుస్తారో తెలియదు బయటకు వెళ్దామంటే. సో అక్కడే కూర్చున్నా morning nine to evening four. వాళ్ళు అవైలబుల్గానే ఉన్నారు అందరూ, బట్ వాళ్ళు నన్ను అంతసేపు వెయిట్ చేయించారు అనమాట. So they'll test your patience. So పర్లేదు, వెయిట్ చేయండి. వాళ్ళు ఎంతసేపు వెయిట్ చేయించినా ఫ్రస్ట్రేట్ అవ్వకుండా వెయిట్ చేయండి. ఇది చాలా మందికి ప్రాబ్లం ఉంటుంది, ఇంక్లూడింగ్ మీ. ఇప్పటికి కూడా I still face a problem in this. అదేంటంటే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్. అవి అందరికీ ఉంటుంది అని నేను చెప్పలేను, కాకపోతే ఇంప్రూవ్ చేసుకోండి. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది మనం మాట్లాడుతుంటేనే డెవలప్ అవుతుంటుంది. So try to speak with others. మనం మాట్లాడుతున్నప్పుడు మాత్రమే మన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. వాటిని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. So develop your communication skills before attending any interview. Next ఇంకోటి ఏంటంటే, వీటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఇంటర్వ్యూ అయ్యే ప్లేస్కి కానీ, either it be if direct face to face or వర్చువల్గా ఏదైనా సరే, మీరు దానికి ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందే మీరు అక్కడ ఉండండి. ఎందుకంటే అది మన టైం సెన్స్ని చూపిస్తుంది అనమాట. లైక్ మనం ఎంత పంక్చువల్గా ఉంటామో, ఏదైనా వర్క్ ఇస్తే, మనకి జాబ్ ఇస్తే జాబ్ రోల్కి మనం ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తాం, ఎంత పంక్చువల్గా ఉంటాం అనేది చెప్పేసి వాళ్ళు చూస్తారు. So be there before five to ten minutes, it will help you a lot. ఇంకోటి ఏంటి అంటే డ్రెస్ వెల్. మంచి ఫార్మల్స్ వేసుకొని వెళ్ళండి, మంచి డ్రెస్ వేసుకోండి, ఐరన్ డ్రెస్ వేసుకొని వెళ్ళండి. Because interview అనే కాదు, నేను జనరల్గా చెప్తున్నా, ఎక్కడికైనా సరే మీరు మంచి డ్రెస్ వేసుకుంటే మీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. లైక్ మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, ఏదో పిచ్చి పిచ్చి డ్రెస్, నార్మల్ డ్రెస్, ఒక ముడతలు ముడతలు ఉన్న డ్రెస్, పాత డ్రెస్, చినిగిపోయిన డ్రెస్, కలర్ ఫేడ్ అయిన డ్రెస్, ఇలాంటివి వేసుకొని వెళ్ళండి ఎక్కడికైనా. ఒక మంచి డ్రెస్, ఐరన్ చేసుకున్న డ్రెస్, ఒక ఫార్మల్ డ్రెస్ వేసుకొని అటెండ్ అవ్వండి. మీకు అక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఎక్కడికైనా సరే if you if you are well dressed, it will boost up your confidence. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మంచి ఐరన్ డ్రెస్, మంచి ఫార్మల్ డ్రెస్ వేసుకొని వెళ్ళండి. It will help you to perform well in your interview. Eye to eye contact ఇవ్వండి. This is very important in interview. Eye to eye contact ఇవ్వడం వల్ల మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి తెలుసు, ఇంటర్వ్యూయర్కి తెలుస్తుంది. And it will also boost up your confidence. So try to maintain eye to contact and then listen what the interviewer is asking or what he's explaining you. వాళ్ళు మనకి ఏం చెప్తున్నారు, ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఆర్ ఎల్స్ ఏం క్వశ్చన్ అడుగుతున్నారు అనేది మీరు వాళ్ళు చెప్పింది కాన్సన్ట్రేటెడ్గా, ఫోకస్డ్గా వినండి. Then you try to answer them. Even మీకు వాళ్ళు చెప్పింది అర్థం కాకపోయినా సరే you just focus on them. Do not deviate yourself from the interview. ఆ ఇంటర్వ్యూ జరిగే five to half an hour time అయినా సరే you just focus yourself on the interview, that's it. Next ఏంటంటే మన I can say body language. మన బాడీ లాంగ్వేజ్ మనం ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనే అనేది కూడా చాలా ఇంపార్టెంట్ నేను ఇంటర్వ్యూలో. ఏ ఎట్లా అంటే అట్లా ఇలా వంగి కూర్చోవడం, లైక్ ఏదో యాటిట్యూడ్గా కూర్చోవడం, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం, హ్యాండ్స్ మూవ్ చేయడం, ఇదంటే ఓకే, నాకు అలవాటు ఇది. కానీ ఇంటర్వ్యూలో ఇలా హ్యాండ్స్ మూవ్ చేస్తూ మాట్లాడడం, దిక్కులు చూ ఇలా ఇలా దిక్కులు చూడడం, ఇవన్నీ వద్దు. Just concentrate and focus in the interview. Attitude చూపించకండి. యాటిట్యూడ్ చూపించడం వల్ల మనకి ఏం రాదు. So stay calm and body లాంగ్వేజ్ని maintain చేయండి. అండ్ వాయిస్ ఆఫ్ టోన్ కూడా, మీరు వాయిస్ ఎలా మాట్లాడుతున్నారు, లైక్ హార్ష్గా మాట్లాడుతున్నారా, కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారా, భయపడుతూ మాట్లాడుతున్నారా అనేది కూడా అక్కడ చాలా ఇంపార్టెంట్. సో బీ కాన్ఫిడెంట్, హార్ష్గా మాట్లాడకండి, వాయిస్ రేస్ చేయకండి. మీరు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత if you have any questions మీరు డైరెక్ట్గా వాళ్ళని అడగండి ఇంటర్వ్యూర్స్ని. ఇఫ్ ఏం లేకపోతే వాళ్ళని thank you అని చెప్పేసి మీరు అక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. బట్ ఇంటర్వ్యూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా you maintain the same levels. అది కాన్ఫిడెన్స్లో కానివ్వండి, ఎనర్జీ లెవెల్స్లో కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ, ఏదైనా సరే starting to ending same level maintain చేయండి. That's it guys, అంతే అనమాట. ఇవన్నీ నేను యాక్చువల్గా ఫాలో అవుతూ ఉంటాను అనమాట ఏ ఇంటర్వ్యూ అటెండ్ అయినా. సో మీకు ఇంకేమైనా doubts కానీ ఇంకేమైనా టిప్స్ కావాలంటే మీరు నన్ను నన్ను అడగొచ్చు. నేను మీకు నాకు తెలిస్తే నేను మీకు ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. And if you are attending any interviews today, tomorrow or in future, all the best and best of luck. ఖచ్చితంగా జాబ్ మీకే వస్తుంది. Stay confident, be well prepared and attend the interview. All the very best. Bye.